అసలు ఎందుకు అందరూ పన్నెండు జ్యోతిర్లింగాలకు వెళ్తారు? అలా వెళ్ళడం వల్ల ఉపయోగం ఏంటో మీకు తెలుసా? సోమనాథ్ జ్యోతిర్లింగం, ఇక్కడికి వెళ్తే శాంతి మరియు సంపద దక్కుతుంది. శ్రీశైలం మల్లికార్జున స్వామి, ఇక్కడికి వెళ్తే వ్యసనాల నుండి విముక్తి లభిస్తుంది. ఉజ్జయిన్ మహాకాళేశ్వరుడు, ఈయన దగ్గరికి వెళ్తే ఎటువంటి భయాలున్నా మరియు ఎటువంటి దుష్ట శక్తుల నుండైనా విముక్తి పొందుతారు. ఓంకారేశ్వరుడు, ఈయన దగ్గరికి వెళ్తే మీ జీవితంలో ప్రశాంతతని ప్రాప్తి చేస్తాడు. బైద్యనాథ్, ఇక్కడికి వెళ్తే ఎటువంటి వ్యాధులు మరియు ఆరోగ్య సమస్యలున్నా దూరం అయిపోతాయి. భీమాశంకర్ జ్యోతిర్లింగం, ఇక్కడికి వెళ్తే మీరు చేసే ప్రతి పనిలో విజయం పొందుతారు. రామేశ్వరం, ఇక్కడికి వెళ్తే మీకు స్వర్గం యొక్క ద్వారాలు తెరుచుకుంటాయి. నాగేశ్వర్ జ్యోతిర్లింగం, ఈయన్ని దర్శించుకుంటే మీరు పాప విముక్తులవుతారు. కాశీ విశ్వనాథుడు, ఈయన్ని దర్శించుకుంటే కర్మచక్రం నుండి విముక్తులవుతారు మరియు మోక్షం లభిస్తుంది. త్రయంబకేశ్వర్, ఇక్కడికి వెళ్తే మీకు ఎటువంటి కోరికలున్నా కానీ తీరుతాయి. కేదార్నాథ్, ఇక్కడికి వెళ్తే మీకు ముక్తి లభిస్తుంది. గ్రీష్మేశ్వర్, ఇక్కడికి వెళ్తే మీకు.